Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ పర్టిక్యులర్ అంశంలో నా భావానికి నేను చేయాల్సినటువంటి అనాలిసిస్కి ఒక 100% యాప్ట్ అయ్యేటువంటి అక్షరూపం కావాలి అంటే నా వొకాబులరీ 100% సరిపోదు, నా ఆలోచన శక్తి, నా ఆలోచన పరిధి సరిపోదు. అందుకే కాస్త అప్పు తెచ్చుకుంటున్నాను. This article courtesy goes to Chakirevu. చాలా చక్కగా ఆవిష్కరించారు ఈ ఎంటైర్ అనాలిసిస్ దీన్ని. సో ఇది మీకు వినిపించిన తర్వాత తదుపరి నేను చెప్పాల్సిన పాయింట్ మీకు చెప్తాను నేను. దేశ అత్యున్నత బంగ్లా వైభోగ జీవితంలోని కాలరాత్రులు. రాత్రంతా నిద్రలేదు. ఒంటరి జైలు జీవితం కొత్త. చీకటి భయపెట్టింది. తానేమిటి అని తలుచుకుంది. ఎప్పుడూ బంట్రోతులు, బంగళా, పని మనుషులు, సిద్ధంగా ప్రభుత్వ కారు, ఎదురుపడి నమస్కరించేవారు, పోలీసులు గట్రా. 21 ఏళ్లకే సివిల్స్ టాపర్. అదే ఏడాది ఐపీఎస్తో పెళ్లి. 45 ఏళ్లకే తనకు ఈ జీవితమా అనే కన్నీళ్లు సుడులు తిరిగాయి జైలులో. నాంపల్లి కోర్టుకి తీసుకువెళ్లారు. ఇంకా గుండెల్లో అదే బాధ. జగన్ కూడా అక్కడ జైలు నుండి కోర్టుకు హాజరయ్యి కనిపించారు. నువ్వేనా నా ఈ పరిస్థితికి కారణం అని ఆక్రోశించింది. అంతా షాక్ అయ్యారు. మీడియాలో ఆమె వేదనను అచ్చేశారు. నన్ను భయపెట్టారు, ఓబుళాపురం గనుల కోసం అని సిబిఐకి అప్పటికే చెప్పేసి గుండె బరువు దింపేసుకుంది. నడవలేని స్థితిలో కనిపించి బెయిలు మీద వచ్చింది. కొలువులో చేరి విభజన తరువాత తెలంగాణని ఎంచుకుంది. మాజీ జైల్మేట్ జగన్ని జనం ఎన్నుకోగానే తాడేపల్లికి అభినందించడానికి వచ్చింది. కేంద్రానికి జగన్ ద్వారా సిఫార్సు చేసి తెలంగాణ నుంచి ఆంధ్రాకి వచ్చింది. స్పెషల్ సెక్రటరీగా ప్రమోషన్ కూడా ఇచ్చాడు జగన్. అమరావతి మీద ఆమెను ప్రయోగించాడు. ఆ భూములను తాకట్టు పెట్టి డబ్బులు తెమ్మని బ్యాంకులు దండం పెట్టాయి. మంగళగిరిలో కొంత భాగాన్ని కలపడం, మధ్యలో అడ్డదిడ్డంగా బయటవారికి అప్పనంగా అక్కడ ఇళ్ల పట్టాలు, ఇండ్లు కట్టిస్తామంటూ అమరావతి అన్నదాతలను ఏడిపించే పనుల్ని పురమాయించారు. ఆక్రోశంతో అన్నదాతలు పోరాడుతుంటే ఆ మహిళలు కట్టుకున్న చీరల ధరల గురించి హేళనగా మాట్లాడింది వైకాపా. చంద్రబాబు మెప్పు కోసం ఇంట్లో చెల్లికి కట్టిన చీర రంగును కూడా వదలని జగన్ దిగజారుడు నీచత్వం గురించి మనందరికీ తెలిసిందే. పెట్టుబడుల కోసం విశాఖపట్నంలో సదస్సు పెట్టింది. ఐప్యాక్ వారు కూడా కిట్లు పట్టుకుపోయారు. కానీ జగన్ జట్టుకు జడిసి ఎవరూ మొహం చూపించలేదు. మళ్ళీ రెండో ఇన్నింగ్స్లోనే కోర్టు ధిక్కరణ కింద జైలు శిక్ష పడింది. ప్రాధేయపడి సామాజిక సంక్షేమ హాస్టల్లో చాక్లెట్లు పంచే సామాజిక సేవా శిక్షను ఆనందంగా అనుభవించింది. జగన్కు జనం 11 ఇచ్చారని తెలిసిన రోజు మిగిలిన తన సర్వీసు కాలాన్ని తలుచుకొని రాత్రంతా ఆలోచించి బాధపడి ఒక నిర్ణయానికి వచ్చింది. పొద్దున్నే బొకేతో చంద్రబాబు వద్దకు వెళ్ళింది. ఆయన బొకే తీసుకోకపోవడంతో భంగపడింది. ఆఫీసులో సంతకాల కోసం మంత్రి నారాయణ వద్దకు ఫైళ్లు పంపింది. ఇప్పుడు అవేమీ వద్దులేమ్మా కొంతకాలం అని చెప్పడంతో మరోసారి పరువు పోయినంతగా బాధపడింది. వచ్చే ఏడాది రిటైర్మెంట్ లోపల పోస్టింగ్ కోసం చూస్తుంటే తెలంగాణ హైకోర్టు ఇచ్చిన క్లీన్ చిట్ని సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు.
మళ్లీ శ్రీలక్ష్మి తప్పు చేసింది అని తెలంగాణ కోర్టులో కేసు మొదలైంది. ఈ బాధల్లో తన కట్టుకునే చీరల ఖరీదు గురించి, 11 విగ్గుల గురించి అవినీతి పరురాలు, మంత్రులను లెక్క చేయని పొగరబోతు, తాటకి, పూతన, రాక్షసి, రజియా సుల్తానా అంటూ సందింటి బంధువు అచ్చం వైఎస్ రాజశేఖర్ రెడ్డి లెక్కన చేతులు తిప్పుతూ భూమన కరుణాకర్ రెడ్డి తిడుతున్న తిట్లతో జీవితంలో మళ్లీ మరోసారి కాలరాత్రి వచ్చింది. అమరావతి అన్నదాతల చీరలతో మొదలెట్టి వారింటి చెల్లి చీరను వదలక తన చీర వరకు వెంటాడుతున్న క్రిమినల్స్ గురించి ఏం ఆలోచించిందో, మిగిలిన జీవితంలో ఏం చెయ్యాలని నిర్ణయించుకుందో మరి. సివిల్స్ టాపర్ అయినా అందులో రాజ్యాంగాన్ని అవపోసన పట్టినా తనదైన రాజ్యాంగాన్ని అమలు చేసే సందింటి క్రిమినల్స్ లాంటి వారి గురించి చదవకపోతే, చదివిన రాజ్యాంగాన్ని వారికి తాకట్టు పెడితే బంగళా ఉద్యోగ వైభోగ జీవితంలోనే ఎలా కాలరాత్రులు అనుభవించాల్సి ఉంటుందో సివిల్స్ వారికి ఒక కేస్ స్టడీగా మిగిలింది IAS శ్రీలక్ష్మి జీవితం. Thanks అన్న చాకరేవు, చాలా చక్కటి లైనప్ తోటి మంచి పాయింట్ పెట్టారు. ఇక్కడ ఎవరు సమర్థించట్లేదు IAS శ్రీలక్ష్మి గారిని. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆవిడని ఎవ్వరూ సమర్థించట్లేదు. ముఖ్యంగా అమరావతికి సంబంధించి ఇచ్చినటువంటి వర్డిక్ట్లో కీలక తీర్పులో రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి గారు ప్రథమ పేజీలో, అందులోనూ బాక్స్ ఐటెం కింద, అందులో ఎవరు ఏం చేశారో మాకు అన్నీ తెలుసు, మా మీద మీ జులుం రుద్దక్కర్లేదు అంటూ ఆవిడ గురించి రాసినటువంటి వ్యాఖ్యలు నిజంగా ఆవిడ జీవితానికి ఉన్నటువంటి కేసులన్నీ ఒక ఎత్తు అయితే ఆ ఒక్క కామెంట్, న్యాయస్థానం ఇచ్చినటువంటి ఆ ఒక్క కామెంట్ మాత్రం జీవితంలో కాదు ఎన్ని జన్మలెత్తినా చెరుపుకోలేనటువంటి మచ్చగా మిగిలిపోయింది. 21 సంవత్సరాల సగటు వయసులో యువతీ యువకులు ఏం ఆలోచిస్తాం? 21 సంవత్సరాలు, 15 ఏళ్లకి 10th అయిపోతుంది, 17 ఏళ్ళు అయ్యేసరికి ఇంటర్మీడియట్ అవుతుంది, కరెక్ట్గా 21 సంవత్సరాలు వచ్చేసరికి గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తాం. గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తూనే సివిల్స్కి ప్రిపేర్ అవుతూ మొట్టమొదటి అటెంప్ట్లోనే సివిల్స్లో టాపర్ అయితే IAS శ్రీలక్ష్మి గారు అన్నాం ఆ రోజు. కానీ ఈరోజు ఈవిడ ఎలా అయ్యిందిరా టాపర్, అసలు 21 ఏళ్లకి టాపర్ అయింది కూడా దీనికేనా, ఇలాంటి వాళ్ళకి పనిచేసి ఈ స్థాయి తెచ్చుకోవడానికేనా? ఎందుకంటే ఆవిడని జైల్లో పెట్టినప్పుడు, ఆవిడని జైలుకి తీసుకెళ్ళినప్పుడు ఆ కేస్ స్టడీ నాకు తెలియదు, నాకేక చాలామందికి తెలియదు, నాలాంటి యువత ఎవరైతే ఉన్నారో అసలు ఓబుళాపురం గనులంటే ఏంటి, గాలి జనార్దన్ రెడ్డి ఏం చేశాడు, ఎక్కడి వరకు తవ్వాడు, ఈ కేసులు, సిబిఐ ఇవన్నీ తెలియదు. కేవలం అప్పుడు ఉన్నటువంటిదంతా ఏంటంటే బయట ప్రాపగాండా జరిగినటువంటిది ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారి కుమారుడు, ఆయన్ని తట్టుకోలేక కాంగ్రెస్ పార్టీ దాష్టీకం చేసి ఆయన్ని ఎలాగైనా రాజకీయంగా తొక్కేయాలి, ఇక పైకి లేవనివ్వకూడదు అని కక్షపూరితంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. ఇంతే తెలిసింది. క్విడ్ ప్రోకో కానీ, ఓబులాపురం గనుల్లో వీళ్లకున్నది వాళ్లకున్నటువంటి వాటాలు కానీ, గాలి జనార్దన్ రెడ్డికి రాజశేఖర రెడ్డికి ఉన్నటువంటి అనుబంధం కానీ, ఫైల్స్ ఏ విధంగా మూవ్ అయ్యాయి అనేది కానీ, తర్వాత జగన్మోహన్ రెడ్డి కంపెనీల్లోకి ఏ విధంగా పెట్టుబడులు వచ్చాయనేటువంటిది కానీ, మిగతా కేసులకి వాటికి లింక్ ఏంటనేది కానీ, దాంట్లో IAS ఆఫీసర్లుగా ఉన్నటువంటి కృపానందం కావచ్చు, ఎల్వి సుబ్రహ్మణ్యం కావచ్చు, శ్రీలక్ష్మి కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ ఎందుకు ఇరుక్కోవాల్సి వచ్చిందని కానీ ఎవ్వరికీ తెలియదు. బట్ తర్వాత తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి తరుణం చూసినప్పుడు అబద్ధ ప్రచారాలకి ఏ విధంగా తెరతీశారు అనేటువంటిది వస్తుంది. ఇక్కడ నేను శ్రీలక్ష్మి గారిని నేను వ్యక్తిగతంగా కావచ్చు, నేను చెప్పేటువంటి అనాలిసిస్ పరంగా కావచ్చు, నేను సమర్థించడం లేదు. She was an inspiration, she was an inspiration అంతే. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఆవిడ మీద మహా అయితే కాస్త సానుభూతితో పాటు కాస్త కోపం కూడా ఉంటుంది. ఏమా ఇంత చదువు చదివి అంత టాపర్వి, మా పిల్లలందరికీ కూడా నువ్వు ఒక టార్చ్ బేరర్లా ఉంటావు, నీలాంటి వాళ్ళని చూపించి అమ్మ చూసావా శ్రీలక్ష్మి 21 ఏళ్లకి ఈ రకంగా టాపర్ అయిందమ్మా, తెలుగు అమ్మాయి, మన తెలుగు అమ్మాయి, మన అందరికీ గర్వకారణం, మీరు కూడా అలాంటి స్థాయికి ఎదగాలి తల్లి అని చెప్పి మా పిల్లలకి చెప్పుకుంటాము అన్న స్థాయి నుంచి దయచేసి మీరు ఆ ఫీల్డ్లోకి వెళ్ళొద్దు అని చెప్పే స్థాయికి ఈరోజు సమాజం వచ్చేసింది. వాస్తవం. చాలామంది సివిల్స్కి వెళ్ళాలి అంటే వద్దురా నాయన, దానికంటే నేను బీటెక్ చేసుకుని హ్యాపీగా నేను ఎంటెక్ చేసుకుంటాను, నేను ఏదైనా చేసుకుని కార్పొరేట్ కంపెనీకో ఇంకో దానికో వెళ్తే నా జీవితం నడిచిపోతుంది, నేను అక్కడికి వెళ్ళి వాళ్ళకు ఊడిగాలు చేయడాలు, ఈ రాజకీయ నాయకులు వాడుకునేటువంటి దాంట్లో ఆ ఉచ్చులో పడి తర్వాత నా జీవితాన్ని నా పిల్లల జీవితాన్ని నాశనం చేయడాలు నేను పెట్టుకోదలుచుకోలేదంటూ ఎంతోమంది ఎంతోమంది సివిల్స్ నుంచి డ్రాప్ అవుతున్నారు. చాలా ప్యాషన్ ఉండి ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి, దీంతో ప్రజలకు ఏదో చెయ్యాలి, దానికి పవర్ కావాలంటే రాజకీయాల్లోకి వెళ్తే వచ్చేటువంటి పవర్ అది శాశ్వతం కాదు, కానీ 30 ఏళ్ల పాటు ఒక బ్యూరోక్రాట్గా ఉంటే ఎన్నో సంస్కరణలు తేవచ్చు అని చెప్పి ఒక చక్కటి ఆలోచనతో వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఏమైపోతున్నారు? ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కావచ్చు, కృపాన, అసలు ఈ IAS ఐపీఎస్లు వీళ్ళ గురించి చెప్పాలన్నప్పుడు నేను ఎన్నో సందర్భాల్లో ఉదాహరించానండి. 2 లక్షల మంది అపియర్ అవుతారు ఒక సంవత్సరానికి. 2 లక్షల మంది ఎఫిషియెంట్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సివిల్స్కి అప్లై చేసుకొని ఎగ్జామినేషన్ రాస్తే దాని నుంచి మెయిన్స్, వడబోత, ఇంటర్వ్యూ ఇవన్నీ అయిన తర్వాత సంవత్సరానికి సెలెక్ట్ అయ్యేది ఎంతమందో తెలుసా? కేవలం 200 మంది. 200 మంది మాత్రమే సెలెక్ట్ అవుతారు ఐఏఎస్లు, ఐపీఎస్లు. వీళ్ళకి ఒక బ్యాచ్కి 60 మంది కిందో సమ్ ఉంటుంది, ఐఆర్ఎస్ అని ఇంకోటని వాళ్ళ ఆప్షన్స్ పెడతారు. ఇలాగా 200 మందిని మాత్రమే సెలెక్ట్ చేస్తారు, the top intellectuals of India అని చెప్పి. కానీ వాళ్ళు చివరికి వచ్చి ఏమైపోతున్నారు? టాప్ ఇంటలెక్చువల్స్ కాదు, టాప్ ఇర్రెస్పాన్సిబుల్ పీపుల్ కింద మారిపోతున్నారు. కేవలం రాజకీయ నాయకులు కొంత అయితే వాళ్ళలో ఉండేటువంటి స్వార్థం ఇంకొంత. ఇనిషియల్గా ఉండదు, కానీ తర్వాత తర్వాత అలవాటు చేస్తారు, మెల్లమెల్లగా స్లో పాయిజన్గా అలవాటు చేస్తారు, చేసి ఇలా ఆఖరికి ఈ స్థాయికి తీసుకొస్తున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి వచ్చిందే Naxalite background, radical student association ఏదో ఉంది కదా, నక్సలిజం అనే అంటారు దాన్ని అప్పట్లో. సో దాని నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఇంత గొప్పగా ఏం ఆలోచిస్తాడులేండి ఆయన.
ఇంత గొప్పగా ఏం ఆలోచిస్తాడు? తిరుపతి టీడీఆర్ బాండ్లకి సంబంధించి అవినీతి జరిగిపోయింది, IAS శ్రీలక్ష్మి గారు అవినీతిలో కూరుకుపోయినటువంటి ఏంటి ఏమన్నారు, ఇందులో చాలా పేర్లు కూడా పెట్టారు ఆవిడ్ని, చాలా గొప్ప గొప్ప పేర్లు పెట్టాడు ఆయన. 11 విగ్గుల్ట, 11 కోట్ల రూపాయలు ఎంతో విలువట ఏకంగా 11 విగ్గుల్ట. మరి ఈ 11 ఏంటో నాకు అర్థం కాదు, ఈ 11 కరెక్ట్గా తీసుకొచ్చాడు అంటే వాళ్ళ పార్టీని ఆయన అనుకుంటున్నాడా, లేదు శ్రీలక్ష్మి గారు ఏమైనా అప్రూవర్గా మారారు అనేటువంటి ఆలోచన ఏమైనా వచ్చిందా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి? జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితంగా ఉండి పనిచేశారు కదా ఆవిడ, మరి ఈరోజు ఈ విధంగా మాట్లాడడం అంటే, అందులోనూ ఒక మహిళ, రాజకీయంగా పక్కన పెట్టేద్దాం, ఆవిడ శిక్షార్హురాలా, సిబిఐ వాళ్ళు తెలుస్తారు, ఒక మహిళ గురించి మాట్లాడాల్సినటువంటి మాటలేనా ఇది? అండ్ అఫ్ కోర్స్ ఎస్, నిజంగానే నేనేం భయపడినండి మాట అనడానికి, ఎందుకంటే తల్లి చెల్లి తారతమ్యం లేనటువంటి వాళ్ళందరూ కూడా వైసీపీలోనే ఉన్నారు 100కి 100%. ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కడుపున పుట్టినటువంటి తన కూతురు వైఎస్ షర్మిల అంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు, ఆవిడ్ని పట్టుకుని అదొక గాడిద, ఆడదో మగాడో కూడా తెలియదు, ఆడ రూపంలో ఉన్న మగాడు అని చెప్పి ఆ పశువుల ప్రభాకర్ ఎవడన్నాడు చూసారా, పంచి ప్రభాకర్ రెడ్డి గాడు సన్నాసి, వాడు మాట్లాడుతుంటే కనీసం జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ షర్మిలని వెనకేసుకు రాలేదు. కనీసం అమ్మ మేమున్నాం, ఆ వెధవడేదో మాట్లాడాడు, నిన్ను కాదు తల్లి మేమున్నాం మీకు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదని చెప్తామన్నటువంటి కనీస జ్ఞానం లేనటువంటి వాళ్ళందరూ కూడా వైసీపీలోనే ఉన్నారు. తల్లిని చెల్లిని గెంటేసి ఆఖరికి పాపం పసుపు చీర కట్టుకుందండి కొడుకు పెళ్లికి సంబంధించి, పసుపు చీర కట్టుకుని వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఇన్విటేషన్ ఇచ్చింది అంతే. అదే చీరతో పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళింది, ఇన్విటేషన్ ఇచ్చింది ఆవిడ. తప్ప రెండు పద్ధతుల్లో చేశారు. హిందూ సాంప్రదాయానికి సంబంధించినటువంటి ఆ అమ్మాయిని కోడలుగా తీసుకున్నారు. సరే, వీళ్ళదంటే క్రైస్తవ సాంప్రదాయం కాబట్టి వీళ్ళ ఇష్టం, ఎలాగైనా ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు. కానీ ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటి నుంచి మనం తెచ్చుకుంటున్నాం, వాళ్ళ సాంప్రదాయాన్ని కూడా మనం గౌరవించాలి. పూర్వాశ్రమంలో నా భర్త కూడా హిందువుగానే ఉన్నాడు, అందులోనూ బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చాడు, తర్వాత అంటే మతం మారాడు, అది ఆయన ఇష్టం అది. కానీ ఆ సాంప్రదాయం మీద గౌరవం అనేది ఉందని చెప్పి రెండు పద్ధతుల ప్రకారం వివాహం జరిపించారే. ఆ సందర్భంలో పాపం వెళ్ళి చీర కట్టుకుంది, పసుపు చీర కట్టుకుందని చెప్పి ఎంత ట్రోల్ చేయించాడు సజ్జల రామకృష్ణారెడ్డి. జగన్మోహన్ రెడ్డి చెప్పారా లేదా అనేది మనకు తెలియదు కాబట్టి మనం బెనిఫిట్ ఆఫ్ డౌట్ పెడతాం అక్కడ. కానీ మిగతాదంతా చేసింది వైసీపీ వాళ్ళు అన్నప్పుడు ఆ సోషల్ మీడియా కావచ్చు, మిగతా వాళ్ళందరూ స్క్రిప్ట్ ఎవరు ఇచ్చారంటే అందరూ చెప్పేటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కదా. సో అలాంటి వాళ్ళందరూ ఇప్పుడు శ్రీలక్ష్మి గారిని మాత్రం ఏదో గౌరవ పదాలతో విమర్శిస్తారని ఏ విధంగా అనుకుంటాం? రోజుకి 1.5 లక్ష చీర కడుతుంది ఆవిడ. వీళ్ళు చూసారా ఆవిడ 1.5 లక్ష చీర కొనుక్కుంటుంది వెళ్ళి అని చెప్పి వీళ్ళు ఏమైనా చూసారా? bhumanakarnukar రెడ్డి బట్టల షాపులో వెళ్ళి ఆవిడ ఏమైనా కొనుక్కుందా పోని బిల్లులు ఏమైనా bhumanakarnukar రెడ్డి దగ్గర ఉన్నాయా? ఇలాంటి దిగజారుడు మాటలు మాట్లాడడం, ఇవన్నీ చేయడం. ఇందులో పెట్టారు ఏంటండి ఆవిడ మాట్లాడింది, తాటకి పోతన, మంత్రులను లెక్క చేయని పొగరబోతు, అవినీతి పరురాలు. ఈ అవినీతి పరురాలు అన్నదానికి లాస్ట్లో కంక్లూజన్ ఇస్తాను నేను.
తాటకి, పోతన, రాక్షసి, రజియా సుల్తానా, ఇవి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. ఏమనాలి? ఇక అవినీతి పరురాలు అంటే ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కూడా దీన్ని ఇంప్లికేట్ చేస్తున్నాడా? అంటే జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు అని ఒప్పుకుంటున్నాడా? ఎందుకంటే దానికి సంబంధించినటువంటి కేసుల్లోనే ఓబులాపురం మైనింగ్ అనేది కేవలం గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించింది మాత్రమే అనుకుంటే పొరపాటు, అది ఇంక్లూడింగ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించింది కూడా, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే ఓబులాపురం గనుల్ని తవ్వుకోవడానికి పర్మిషన్లు కూడా ఇచ్చేశాడు కాబట్టి ఆ అవినీతిలో ఈయనకి భాగం ఉంది కాబట్టే ఆ పర్మిషన్లు ఇచ్చాడు ఆ రోజు అధికారంలో ఉండే. సో జగన్మోహన్ రెడ్డికి కూడా దీంట్లో భాగం ఉంది. సో ఆవిడ అవినీతి పరురాలు అయ్యింది యాజ్ అన్ IAS officer. ఆవిడ డిస్క్రిప్షన్ కాదు, నిర్ణయాలు ఆవిడ తీసుకున్నది కాదు, వాళ్ళు తీసుకోమంటే తీసుకున్నటువంటి నిర్ణయాలు, వాళ్ళు చెప్పిందల్లా చేసింది ఈరోజు అవినీతి బోన్లో నించుంది. అంటే జగన్మోహన్ రెడ్డి కూడా అవినీతి పరుడని భూమన్ అంటున్నట్టే కదా. ఏవైతే ఇప్పుడు మాటలు అన్నాడో వీటికి మించినటువంటివన్నీ జగన్మోహన్ రెడ్డి అనే కదా. అంటే రాక్షసుడు, తాటకి అన్నెవరు? తాటకి సంబంధించి రాక్షసుడే కదా వాళ్ళు కూడా. సో జగన్మోహన్ రెడ్డిని రాక్షసుడు, రాక్షసజాతికి చెందినవాడే అంటున్నాడు ఆయన భూమన కరుణాకర్ రెడ్డి. అంతేలేండి, తిరుమలంతా కూడా అక్కడ బోడిగుండులో ఉండేది తప్పితే అక్కడ చెట్లు చేమలేం లేవు, ఆలయం అంటే ఏదో రాళ్ళు ఉండేవి తప్పితే ఏం లేదు నాలుగు గోడలతోటి అన్నటువంటి వ్యక్తి ఈ భాష కాకుండా ఇంకేం మాట్లాడుతున్నా ఎక్స్పెక్ట్ చేస్తాం? ఒక మహిళ అని చూడకుండా మాట్లాడితే సిగ్గుచేటు, సిగ్గుచేటు, అంతకుమించి చెప్పుకోవడానికి ఏం లేదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.